అన్నం పరబ్రహ్మ స్వరూపమని, అన్నాన్ని వృధా చేయొద్దని Undi Lions Club president doctor Gadiraju Rangaraju అన్నారు. ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మహాదేవపట్నం వృద్ధాశ్రమంలో మంగళవారం డొక్కా సీతమ్మ అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. వెలివర్రుకు చెందిన గాదిరాజు సుబ్రహ్మణ్యం రాజు తన తల్లిదండ్రులు రామకృష్ణంరాజు, సావిత్రుల కోరిక మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమని అన్నారు. నెలలో ప్రతి రెండవ మంగళవారం, నాలుగవ మంగళవారం హంగర్ ప్రోగ్రాంలో భాగంగా సిగ్నేచర్ కార్యక్రమం కింద నిర్వహిస్తానని సుబ్రహ్మణ్యం రాజు తెలియజేశారు. కార్యదర్శి Penmetsa Rangaprasadaraju, club administrator Rudraraju Narasaraju, DC మెంబర్లు కన్నెగంటి రూత్కళ, సత్తి బ్రహ్మారెడ్డి, కాగిత మహంకాళి, భూపతిరాజు హరనాథరాజు, నంబూరి కాశీ విశ్వేశ్వరరావు, బుద్ధరాజు సుబ్బరాజు, వేగేసిన అనంతలక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మహదేవపట్నం వృద్ధాశ్రయంలో వృద్ధులకు డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. దాత గాదిరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు, ఎలువర్రు. ఈయన వారి తల్లిదండ్రులు రామకృష్ణరాజు, సావిత్రి తరపున మన లయన్స్ క్లబ్ తరపున ప్రతి నెల కూడా రెండో మంగళవారం, నాలుగో మంగళవారం ఇది అన్నప్రసాదం సిగ్నేచర్ ప్రోగ్రాం అండి. క్రమంగా జరుగుతూ ఉంటుందా ప్రతి నెల కూడా. ఇలాగా మరి చాలామందికి అన్నం పరబ్రహ్మ స్వరూపం అని పెద్దలు అంటారు. అన్నదానం మించింది మరి ఏ దానం లేదని మనం చెప్పుకోవాలి. మంచి కార్యక్రమానికి ఇంకా మరింత ముందుగా వెళ్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
లయన్స్ క్లబ్ ఉండేవారు ఒక సన్ రైజ్ వృద్ధాశ్రమం మహదేవపట్నం పరిధిలో కార్తీక మాసం సందర్భంగా సమాజానికి ఎంతో విలువైన సేవలు అందించినటువంటి వృద్ధులు నిరాదరణకు గురై కుటుంబ సభ్యులకు దూరమై బతుకు ఈడుస్తున్నటువంటి దుర్భర పరిస్థితుల్లో వారికి సమాజం మీ వెంట ఉంది అనేటువంటి భరోసా ఇవ్వటం కోసం ఈ కార్తీక మాస శుభ సందర్భాన వారు ఆశీస్సులు పొందటం కోసం మేము ఈ ప్రాంతానికి వచ్చి మా సహచర సభ్యులు లయన్ శ్రీ సుబ్రహ్మణ్యరాజు గారి యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం. మా లయన్స్ సభ్యులు దాదాపుగా 36 మంది ఉన్నాం. 36 మంది కూడా ఈ సందర్భంలో ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాం. మేము ఎవరం కూడా మా కుటుంబ సభ్యులు ఎవరికి కూడా ఇలా అనాథాశ్రమాలకి వచ్చి వృద్ధాశ్రమాల్లో మా తల్లిదండ్రులు మా కుటుంబ సభ్యులు జీవించకుండా ఉండటానికి మేము ఈ సందర్భంగా ప్రతిని పూనుకుంటూ మేము ఇతరులకు ఆదర్శంగా నిలవాలని ఆశిస్తూ ఈ వృద్ధులైన వారి యొక్క ఆశీస్సులు మేము చిరకాలం పొందాలని కోరుకుంటూ నాకు ఈ
సన్ రైజ్ ఫౌండేషన్ వృద్ధాశ్రమం వారు మహాదేవపట్నం గ్రామంలో ఈ వృద్ధాశ్రమం నెలకొల్పి ఉంది. అలాగే మా లయన్స్ క్లబ్ తరపున ఇక్కడ చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రతి ఒక్క సభ్యుడు ఏదో ఒక కార్యక్రమం ఈ క్లబ్ ఈ వృద్ధాశ్రమంలో చేయడం జరిగింది. ఈ రోజు సుబ్రహ్మణ్యం రాజు గారు, మా లైన్ మెంబర్ అయిన సుబ్రహ్మణ్యం రాజు గారు ఆ వృద్ధులందరికీ భోజన వసతి కల్పించారు. భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మా క్లబ్ ద్వారా ఆయనకు ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క సభ్యుడు ఎక్కడైతే పేదలకి వృద్ధులకి అవసరత ఉందో వాళ్ళు ఎందుకు స్పందించి చేయడంలో ముందడుగులో ఉన్నారు. అలాగే మా క్లబ్ నుంచి.